హాయ్ ఫ్రెండ్స్, పిట్టల దగ్గరికి వచ్చాము. అదే అండి మీకు చెప్పాను కదా, ఒక దెబ్బకు రెండు పిట్టలని. చూడండి, పిట్టలు అంటే ఏంటి అంటే అవే అండి కాకరకాయలు. కనిపించినాయా ఫ్రెండ్స్ పిట్టలు? ఇవే పిట్టలు, కాకరకాయలు. చూడండి చాలా అయినాయి, ఊగుతూనే ఉన్నాయి. ఊరు వెళ్ళాను కదా ఫ్రెండ్స్, అన్నీ పండు వండినాయి చూడండి. అదే అండి, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అంటే నిమ్మ చెట్టు మీద కాకరకాయ చెట్టు అన్నట్టు. నేను ఇలా తెంపేస్తున్నా ఫ్రెండ్స్, చేయితోటే తెంపిన. కాకరకాయలు ఇచ్చాను. ఎక్కడని చూస్తున్నారా? ఇక్కడ ప్లేట్ తీసుకోవడం మర్చిపోయినా, అందుకనే ఇంట్లో తీసుకొచ్చిన, ముడేసిన చూడండి. మా అమ్మ కూడా అయ్యో కింద పోతున్నాయి ఫ్రెండ్స్, అయ్యో అన్నీ పోతున్నాయి ఫ్రెండ్స్ చూడండి.